Telangana వ్యాప్తంగా telangana వ్యాప్తంగా కొనసాగుతున్న grama sabhalu. అవును, telangana వ్యాప్తంగా grama sabhalu కొనసాగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, telangana ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా grama sabhalu అయితే నిర్వహిస్తూ ఉందన్నమాట. ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సభలు కొనసాగుతూనే ఉన్నాయి.
ఏం కూర?
నాలుగు పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు.
ఉమ్.
లబ్ధిదారుల ఎంపిక కూడా చేపడుతూ ఉన్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు దరఖాస్తులు అయితే స్వీకరించి గ్రామ సభల్లోనే లబ్ధిదారులను ఎంపిక అయితే చేస్తూ ఉన్నారన్నమాట.
ఇదిగో పెండలం కోసింది.
ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా ఇవైతే కొనసాగుతూ ఉన్నాయి. గ్రామ సభల్లో ప్రభుత్వం సంకల్పము, పథకాల వివరాలను ప్రజలకు తెలియజేసి అభిప్రాయాలను అయితే సేకరిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. telangana సర్కారు ఈ నెల ఇరవై నాలుగు వరకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. గ్రామ సభలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు అయితే జరుగుతున్నాయి. సో ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.